హలో నా మీ పేరు?
వాసు.
ఏం చేస్తుంటారన్న?
నేను టెక్నీషియన్ బ్రో, ఎలక్ట్రిషియన్.
ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
పార్టీ అంటే మేబీ 50-50 ఛాన్సెస్ బ్రో, దానికి మేము ఏం చెప్పలేం, అది వేరే విషయం.
మీకు ఎవరు రావాలని మీరు కోరుకుంటున్నారు?
నాకైతే చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నాను భయ్యా, అంతే.
అంటే జగన్ గారి పాలన మీద నమ్మకం లేదా?
పాలన కాదు, ఆయన చేసేది పాలన కాదు, అది వ్యాపారం అంతే, జస్ట్ వ్యాపారం అది.
ఎక్కడ వ్యాపారం కనిపించింది బ్రో మీకు?
వ్యాపారం అంటే ఏముంది బ్రో, ఇప్పుడు 10 రూపాయలు ఇచ్చేవాడికి 5 రూపాయలు ఇచ్చి సాటిస్ఫై అలా సర్దుకుంటా పోతున్నాడు ఆయన. దానివల్ల మనకు వచ్చిన లాభం ఏమి లేదు కనీసం. దానివల్ల ఏం లాభం ఉంది బ్రో? నాకు అస్సలు అర్థం కాని ఏంటంటే, మా ఫ్రెండ్ ఉన్నాడు, ఆడు మొత్తం డిగ్రీ చేశాడు, కంప్లీట్ అయిపోయింది. ఆడు ఏం చేయట్లేదు, ఊర్లో ఖాళీగా ఉన్నాడు. ఖాళీగా ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నాడు, వాలంటీర్ జాబ్ చేస్తున్నాడు. ఆడికి నెలకు 6,000 శాలరీ. నా క్లాస్మేట్ ఆడు, బెస్ట్, మా 10thలో టాపర్ ఆడు, 10th topper. మళ్ళీ తర్వాత ఇంటర్ చేశాడు. తర్వాత కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంటర్లో ఒక సబ్జెక్ట్ పోయింది, అది ఎంపీసీ ఆడిది ఒక సబ్జెక్ట్ పోయింది. ప్లస్ మళ్ళీ తర్వాత కట్టాడు, డిగ్రీ చేశాడు, మొత్తం అన్నీ చేశాడు. ఆడికి కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానివల్ల ఏం చేశాడు ఆడు, మంచిగా డిగ్రీ కట్టుకొని డిగ్రీ జాయిన్ పాస్ అయిపోయాడు మొత్తం అంతా. ఎంబీఏ చేద్దాం అనుకున్న తర్వాత యాక్సిడెంట్ అయింది ఆడికి.
కానీ chandrababu naidu ఎందుకు రావాలని కోరుకుంటున్నారు?
chandrababu naidu వస్తే భయ్యా ప్రతిదీ కొత్త కొత్త ఆగిపోయిన ప్రాజెక్టులన్నీ మూవ్ అవుతాయి. దానితోడు ఇప్పుడు ఆటోమేటిక్గా ఒక సంవత్సరానికి తక్కువలో తక్కువ ఏపీ నుంచి 1 లక్ష 2 లక్షలు అనుకో, ఇంకా ఎక్కువే కాదు, ఇంకా ఎక్కువే ఉండొచ్చు మేబీ, నాకు తెలీదు. అందరికీ జాబ్ ఎలిజిబిలిటీస్ వస్తాయి, అన్నీ వస్తాయి, కంపెనీలు కొత్త కొత్త కంపెనీలు వస్తాయి, ప్రాజెక్టులు వస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే ఒక కంపెనీ కానీ ఒక ప్రాజెక్ట్ కానీ ఏమైనా స్టార్ట్ అయింది ఏపీలో, అది అందరికీ తెలుసు, స్టార్ట్ అవ్వలేదు కూడా. మేబీ చిన్న చిన్న ప్రాజెక్టులు స్టార్ట్ అయినా సరే అది దానివల్ల ఎవరికీ లాభం లేదు.
ఇప్పుడు జగన్ గారి మీద ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువ ఉంటే pawan kalyan గారు, chandrababu naidu సింగిల్ సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, కలిసి పోటీ చేయడం ఎందుకు?
కలిసి పొడి చేయడం అంటే భయ్యా, ఇప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు పార్టీకి ఒక వాల్యూ ఉంది. ఆయన పెద్ద ఆయన స్టార్ట్ చేశాడు, దాన్ని ఈయన ముందుకు నడిపించాడు. కానీ ఏంటంటే ఆటోమేటిక్గా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొద్దిగా పార్టీ వెనకబడ్డది. అది పెద్ద నేను ఇప్పుడు వచ్చి గట్టిగా మాట్లాడతాను, నేను ఏ పార్టీకి ఓటేయలేదు. ఇప్పుడు నాకు ఇప్పుడు కరెక్ట్గా 27 సంవత్సరాలు, నాకు ఒక్క పార్టీకి ఓటేయలేదు, పంచాయతీ ఎలక్షన్ కూడా ఓటేయలేదు ఇప్పుడు వచ్చి. నువ్వు నమ్ము నమ్మకపో, ఇది ఆనెస్ట్గా చెప్తున్నాను, ఇది ట్రూ, నిజం. ఇది
ఇంకోటి కొంతమంది ఏమంటారంటే ఓటు వేయని వాళ్ళకి మాట్లాడే హక్కు కూడా లేదు అంటారు కదా, ప్రశ్నించే హక్కు లేదంటారు.
లేదంటారు కరెక్టే. ఎందుకు వేయాలి చెప్పండి, ఎందుకు వేయాలి చెప్పండి, ఒక మాట. ఎందుకు వేయాలి ఓటు, ఎందుకు వేయాలి చెప్పండి, అది ఒక్కటి చెప్తే నేను ఒప్పుకుంటాను. ఓటు ఎందుకు వేయాలి?
అంటే మీకు ఈ రాజ్యాంగం హక్కు ఇచ్చింది కదా ఎవరిని ఎన్నుకోవాలని.
ఎన్నుకోవడానికి హక్కు ఇచ్చారు, చాయిస్ ఇవ్వట్లేదు కదా, అందుకే నోటాకేసి పడేసాం. మొన్న లాస్ట్ టైం కూడా నోటాకేసాను నేను, ఆఖరికి ఒకే ఒకసారి వేసాను, నోటాకేసాను మొన్న కూడా. అంతకుమించి ఏమీ లేదు అక్కడ చెప్పుకోవడానికి. నాకైతే ఏ పాలన కాదు, ఎవడొచ్చినా సరే ఏపీని బాగు చేయలేడు. కొద్దో గొప్ప బాగు చేసి మనిషి ఒక్కరు ఉంటే ఆయన chandrababu naidu. అది కూడా పార్టీలు పొత్తు పెట్టుకోనండి, ఎవరితోనో పెట్టుకోనండి, ఏమైనా పెట్టుకోనండి, అది నాకు అనవసరం. అది నెక్స్ట్ థింగ్, అది వేరే విషయం. కానీ ఒకటి chandrababu naidu గారు వస్తే కొద్దిగా గొప్ప ఒక ఏపీకి కొద్దిగా కొద్దిగా గొప్ప చేస్తారని నా ఫీలింగ్ భయ్యా, అంతే, అంతకుమించి ఏం లేదు.
మరి సార్ జగన్ గారు 175 అంటున్నారు కదా, why not అని.
ఏమన్నా పెట్టుకోనియండి, ఆఖరికి ఏమన్నా పెట్టుకోనియండి, అది నో ప్రాబ్లం, పెద్ద విషయమే కాదు.
ఎలాగైనా పెట్టుకోనండి, ఏమైనా పెట్టుకోనండి. ఒకవేళ మేబీ 50-50 ఛాన్సెస్ రావచ్చు, రాకపోవచ్చు. కనీసం టీడీపీ కూడా ఒకవేళ రాకపోవచ్చు, అది వేరే విషయం. వస్తే మంచిదని మేము కోరుకుంటున్నాం, అంతే.
Thanks అన్న.
ఓకే.